చెన్నైలో స్టాలిన్ గారి అధ్యక్షతన జరిగిన డీలిమిటేషన్ వ్యతిరేక అఖిలపక్ష సమావేశానికి వైసీపీ నుంచి అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకుంటే వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ ఎవరూ హాజరు కాలేదు. ఎందుకు హాజరు కాలేదు అని చెప్పి ప్రశ్నలు వైసీపీ మీద వేయడం డెఫినెట్లీ సమంజసం. అండ్ అఫ్ కోర్స్ వాళ్ళు వెళ్ళలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ అంశం మీద సుదీర్ఘంగా ప్రధాని గారికి లేఖ రాశారు. అండ్ అదే లేఖ సారాంశాన్ని అఖిలపక్ష సమావేశానికి కూడా పంపించారు. ఇదే విషయాన్ని డిఎంకే ఎంపీ ముఖ్యమంత్రి గారి చెల్లెలు కనిమొళి గారు కూడా జగన్ గారు ఈ అఖిలపక్ష సమావేశం ఏ ఉద్దేశంతో జరుగుతుందో అదే ఉద్దేశాన్ని ప్రధాని గారికి లేఖ రాయడాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. జగన్ గారు మాకు మంచి మిత్రులే, సో వచ్చే సమావేశానికి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కూడా హాజరవ్వచ్చు అని కనిమొళి చెప్పారు. సరే, జగన్ గారు ఎందుకు వెళ్ళట్లేదు అని చెప్పి ఆ ప్రశ్నలో న్యాయం ఉంది. వాళ్ళ పార్టీ ఎవరిని ఎందుకు పంపించలేదు అనే ప్రశ్నలో ఖచ్చితంగా న్యాయం ఉంది. కానీ అదే ప్రశ్న తెలుగుదేశం పార్టీ మీడియా నుంచి వస్తే ఆ న్యాయం కాస్త కామెడీ అయిపోదు. తెలుగుదేశం పార్టీ మీడియా నుంచి ఆశ్చర్యం అనిపిస్తుంది వీళ్ళు పెడుతున్న హెడ్డింగ్లు, రాస్తున్న రాతలు. నోరు విప్పని జగన్ అని చెప్పి ఇంతలా అక్షరాలతో హెడ్డింగ్లు, నోరు విప్పని జగన్. సరే, జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పలేదు అనుకుందాం, విప్పేలే లేఖ పంపించారు కదా మోడీ గారికి. సరే, వీళ్ళ కాంటెక్స్ట్లో నోరు విప్పలేదని అనుకుందాం. మరి అదేందో చంద్రబాబు నాయుడు గారితో విప్పించవచ్చుగా, చంద్రబాబు నాయుడు గారితో వీళ్ళు ఇప్పించవచ్చుగా, విప్పించవచ్చుగా. జగన్ గారు ఇప్పలే, వీళ్ళు ఇప్పించవచ్చుగా చంద్రబాబు గారితో. ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు, ఒక ప్రభుత్వ పెద్ద, కూటమిలో కీలక భాగస్వామి, ఆయన ఏమీ విప్పకుండా మా నాయకుడు మా దేవుడు ఏం విప్పరు కానీ ఎదుటోళ్ళు మాత్రం ఎందుకు విప్పరు అని చెప్పి అంత కాన్ఫిడెంట్గా అడుగుతూ ఉన్నారు చూశారు. వీళ్ళని చూస్తే నిజంగానే ముచ్చటపడాలో లేకపోతే వీళ్ళు రాసే రాతలన్నీ చూసి నిజమని చెప్పి నమ్మే జనాలను చూసి జాలిపడాలో కూడా అర్థం కాదు. డిఎంకే నుంచి ఇన్విటేషన్ వచ్చింది అనే సంగతిని కూడా పాపం బయటకు చెప్పుకోలేని పరిస్థితుల్లో జగన్ ఉన్నారు అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారిని డిఎంకే ఎంపీలు వచ్చి నాయకులు వచ్చి కలిసి ఇన్వైట్ చేసినప్పుడు ఆ ఫోటో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గానే షేర్ చేశారు. వాళ్ళ సొంత పత్రిక ఆ ఫోటో పెట్టి వార్తలుగానే రాశారు కదా, ఇంక దాచిపెట్టడం ఏంటి నాకు అర్థం కాలే. అంటే వీళ్ళ పత్రికలు చదివే వాళ్ళను, టీవీ ఛానల్ చూసే వాళ్ళను కంప్లీట్ మిస్లీడ్ చేయడం వాళ్ళ విధానమే, కానీ ఇంత ఓపెన్గా మిస్లీడ్ చేయగలుగుతారు చూశారు. నోరు విప్పని జగన్, చంద్రబాబు నాయుడు గారితో విప్పించవచ్చు కదా. డిఎంకే ఇన్విటేషన్ని కూడా మోడీ అమిత్ షా గారి గుడ్ లుక్స్లో ఈయన పడాలి అని చెప్పి ఆ ఇన్విటేషన్ని కూడా ఈయన బయటకు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉండిపోయారు. అన్నీ బయటకు పెట్టుకున్నారు, చూపించారు, ఎవ్రీథింగ్ కదా. మరి మీ ఇప్పుడు వీళ్ళు మోసే చంద్రబాబు గారు ఎందుకు నోరు విప్పరు? ఏమైంది? సీనియర్ నాయకులు ఉంటారు కదా, పార్టీ నడుపుతున్నారు కదా, ప్రభుత్వాన్ని నడుపుతున్నారు కదా, కూటమిలో కీలకంగా ఉన్నారు కదా. అసలు ప్రశ్న మీరు మొదట వేయాల్సింది చంద్రబాబు గారికి కదా. చంద్రబాబు గారికి వేసిన తర్వాత జగన్ గారికి వేయాలి కదా. ఎందుకంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాబట్టి, కూటమిలో కీలక భాగస్వామి కాబట్టి. మరి అటువైపు ఒక ప్రశ్న లేకుండా, అటువైపు అసలు ఒక మాట లేకుండా అసలు ఎట్లా ఇంత ఓపెన్గా జర్నలిజం ముసుగులో ఇటువంటి పనులు చేయగలుగుతారు? బా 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 బా.